భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నా పేరు జాన్ లాజరస్. నేను విజయవాడ నుంచి ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు మధ్యప్రదేశ్ స్టేట్లో ఉన్న కట్ని జిల్లా గురించి ప్రార్థన చేద్దాం. దేవా, నీకు వందనాలు. ఈరోజు మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న కట్ని జిల్లా గురించి, జిల్లాలో ఉన్న 7 మండలాలు, 951 గ్రామాల గురించి ప్రార్థన చేస్తున్నాం. జిల్లాలో ఉన్న ప్రజల రక్షణ గురించి ప్రార్థన చేస్తున్నాం. ఎవరు నశించిపోవడం మీకు ఇష్టం లేదు. అందరూ అంతటా మారు మనసు పొందాలని మీరు ఆశపడుతున్నారు కాబట్టి జిల్లాలో ఉన్న ప్రజలందరూ వ్యక్తిగతంగా తెలుసుకోవాలని వారి రక్షణ నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం. అదేవిధంగా జిల్లాలో ఉన్న నాయకుల గురించి, ప్రభుత్వ అధికారుల గురించి ప్రార్థన చేస్తున్నాం. వారు స్వార్థం లేకుండా మంచి హృదయంతో ప్రజలను పరిపాలించాలని, ప్రజల అవసరం పట్ల బాధ్యత కలిగి ఉండాలని వారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం. అదేవిధంగా యూట్యూబ్ ద్వారా ప్రార్థనలో సహకరిస్తున్న మా ప్రియులను బట్టి, వారి కుటుంబాలను బట్టి ప్రార్థన చేస్తున్నాం. మరి పరలోక దీవెనలతో వాళ్ళు నింపవలసిందిగా, వారి యొక్క ప్రతి అవసరం తీర్చవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నటువంటి మా ప్రియుని దాసుడు పాస్టర్ శ్రీనివాస్ డేవిడ్ గారిని బట్టి, వారి కుటుంబాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం. వారు పరిచర్యకు వాడబడేటట్టుగా వారి అవసరం తీర్చవలసిందిగా ప్రార్థన చేస్తూ, మా మనవులు విన్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటూ క్రీస్తు పేరు వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.